Hi students, welcome back to my channel. IIT advance results అయితే వచ్చేస్తుంది. దానికి సంబంధించిన మనం ప్రిపరేషన్లో భాగంగా మనకి టైం లేదు, ఎందుకంటే ఐఐటి అడ్వాన్స్ రిజల్ట్స్ వచ్చేస్తుంది. ఇమ్మీడియట్గా మనం JOSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలి. మరి దానికి సంబంధించిన కొద్దిగా ప్రిపేర్ అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. మరి టాప్ 5 ఐఐటీస్లో ఎక్కడ మరి కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత ఉంది ఈ వీడియోలో చూద్దాం. మనకు టాప్ 5 ఐఐటీస్ ఏందో ఒకసారి మనం చూద్దాం. టాప్ 5 ఐఐటీస్ విషయానికి వస్తే IIT Bombay, Delhi, Delhi second, Madras third and Madras fourth అయితే కాన్పూర్ అమ్మ, Kanpur, Kharagpur. IIT Bombay, IIT Delhi, IIT Madras, IIT Kanpur, IIT Kharagpur ఇవి టాప్ 5 ఐఐటి లిస్టులో ఉండే. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ ఒకసారి చూసేద్దాం. మరి కేటగిరీ వైజ్గా జనరల్ కానీ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ. మరి బాంబే, ఢిల్లీ, మద్రాస్, కాన్పూర్, ఖరగ్పూర్ ఇక్కడ చూసినట్టయితే బాంబే, ఢిల్లీ, మద్రాస్, కాన్పూర్, ఖరగ్పూర్ ఈ ఐఐటిలో మరి సిఎస్సి ఫస్ట్ చేరారు. మీరు అందరికీ తెలుసు, చాలామంది స్టూడెంట్స్ కూడా 68 ర్యాంక్ వరకు అయితే సిఎస్సి చేరటం అయితే జరిగింది. ఇక్కడ మరి ఢిల్లీలో 116 వరకు వచ్చేసింది. మరి కాన్పూర్లో కూడా మరి ర్యాంకింగ్ కూడా మనం 252. మరి ఖరగ్పూర్లో ఎంత వచ్చిందంటే మరి ఖరగ్పూర్లో 415, మరి బాంబేలో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ర్యాంక్స్ అయితే రావటం జరిగింది. కాన్పూర్, ఖరగ్పూరు సిఎస్సి బ్రాంచ్ 1600తో కట్ అయిపోయిందమ్మా. ఖరగ్పూర్లో సిఎస్సి బ్రాంచ్ 1600తో కట్ అయిపోయింది. ప్లస్ బాంబేలో స్టూడెంట్స్ అంటే 23 ర్యాంక్ వరకు చేరారు. ఢిల్లీ కానీ ఢిల్లీలో 35 ర్యాంక్ వరకు చేరారు. మద్రాస్ 42, 51, 67, 79 ఇలా మద్రాస్ చేరేసి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ 306 వరకు రావటం అయితే జరిగింది. ఓబీసీ స్టూడెంట్ 50 వరకు వచ్చేసారు. ఓబీసీ స్టూడెంట్ మరి బాంబేలో 50 వరకు వచ్చారు. లాస్ట్ ఇయర్ 82, 89 ఢిల్లీ, కాన్పూర్ 132, ఖరగ్పూర్ 209, బాంబే 210, ఇట్లా ఖరగ్పూర్ 600 వరకు అయితే మరి రావటం అయితే. ఎస్సీ స్టూడెంట్స్ అయితే 32, స్టార్టింగ్ 32 ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చేసారు. ఇక్కడ మరి లాస్ట్లో ఎస్సీ స్టూడెంట్స్ సిఎస్సి రావాలంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ఇక్కడ 151, 414 వరకు అయితే మీకు వచ్చే ఛాన్స్ ఉంది ఎస్సీ స్టూడెంట్స్కి. మరి టాప్ 5, ఈ టాప్ 5 అనేది ఎప్పటి నుంచో ఉండే ఓల్డ్ కాలేజెస్ అమ్మ, 1950, 60 ఈ ప్రాంతంలో ఇవి పెడతాం జరిగింది. టాప్ 5, ఈ టాప్ 5 కాలేజీలో ఏది వచ్చినా మీరు కళ్ళు మూసుకుని బ్రాంచ్ వైజ్ సపోజు సిఎస్సి ఎక్కడ కావాలో మీకు సిఎస్సి రావాలి, ఖరగ్పూర్లో చేరాలంటే ఇప్పుడు బాంబేలో సిఎస్సి రాలేదు, ఖరగ్పూర్కి వచ్చేయండి. కాన్పూర్కి వచ్చింది ఇబ్బంది ఏం లేదు, 100% ప్లేస్మెంట్స్ ఉంటాయి. మరి మీరు ఎంటర్ అసలు ఈ రోజుల్లో ప్లేస్మెంట్లు ఐఐటి స్టూడెంట్స్ ఎవరు ప్లేస్మెంట్ జాయిన్ అవ్వరు, వాళ్ళు ఒక స్టార్ట్అప్ క్రియేట్ చేస్తున్నారు. మరి ఆల్ the best student. మరి ఎస్టీ బాంబే విషయానికి వస్తే ఇక్కడ కూడా 13 వరకు వచ్చేసింది. బాంబేలో 13 వరకు వచ్చేసి, మద్రాసు మరి ఢిల్లీ 23, మెడ్రాస్ 29, బాంబే 40. ఈ విధంగా మరి కాన్పూర్ 54 వచ్చింది, ఖరగ్పూర్ 67, మెడ్రాసు 68, అమ్మాయిలకి 68కి వచ్చేసింది. కాన్పూరు 141 అమ్మాయిలకి, ఖరగ్పూర్ 206 అమ్మాయిలకి. ఎప్పుడైనా మరి వీళ్ళకి ఎడ్జ్గానే ఉంది. మరి అదర్ బ్రాంచెస్ విషయానికి వస్తే మనం ఒక అదర్ బ్రాంచెస్ విషయానికి వస్తే ఎస్టీ స్టూడెంట్స్కి ఇక్కడ ఐఐటి ఢిల్లీలో other branches student ST స్టూడెంట్స్కి ఐఐటి ఢిల్లీ ఎస్టీ స్టూడెంట్స్ 55 వచ్చిందమ్మా. ఫిమేల్ స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్లో రావటం జరిగింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 79 వచ్చేసింది, మెడ్రాస్లో 83. అదర్ బ్రాంచెస్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత నావల్ ఆర్కిటెక్చర్ మెడ్రాస్లో నావల్ ఆర్కిటెక్చర్ 139కి రావటం అయితే జరిగింది. మరి ఢిల్లీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 159, 159, ఢిల్లీలో 170కి మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్, బాంబేలో 176, ఢిల్లీలో సివిల్ ఇంజనీరింగు 188కి రావటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే ST students, only ST students electrical engineering 203. ఇవి వచ్చిన కళ్ళు మూసుకుని జారండి, మీరు కళ్ళు మూసుకుని జారవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఖరగ్పూర్లో 209కి రావటం అయితే జరిగింది. మరి బాంబేలో చూసినట్టయితే 221 ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎకనామిక్స్ బ్యాచిలర్స్ బాంబేలో 222, కాన్పూర్ 224, ఢిల్లీలో engineering computational 245, BSc in mathematics 4 years 247, Kharagpur artificial 256, అంటే సిఎస్సి రాని వాళ్ళు ఆర్టిఫిషియల్ చేస్తారు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 257, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 267, మెకానికల్ ఇంజనీరింగ్ 309, మెకానికల్ 310. మరి ఐఐటి ఢిల్లీలో సివిల్ ఇంజనీరింగ్ 312కి రావటం అయితే జరిగింది. బాంబేలో చూసినప్పుడు 331 సివిల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అమ్మాయిలకి 336, కాన్పూర్ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 343, ఢిల్లీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 345, బాంబే 351, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 363. ఇది ఎస్టీ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఢిల్లీ 485, 480. ఈ విధమైన ఎస్టీ స్టూడెంట్స్కి మరి చూసినట్టయితే ఖరగ్పూర్ ఇన్స్ట్రుమెంటేషన్ ఖరగ్పూర్ 583 వచ్చేసింది. మరి 601 ఇన్స్ట్రుమెంటేషన్ కూడా మంచిది. యూనివర్సిటీ ఆఫ్ ఐఐటి మెడ్రాస్ 610. ఇక్కడైతే ప్రిపరేటరీ ర్యాంక్స్ ఇచ్చాడు వీళ్ళందరికీ కూడా. ఎస్టీ స్టూడెంట్స్, ఎస్సీ స్టూడెంట్స్ కూడా ప్రిపరేటరీ ర్యాంకులో 768 వరకు ప్రిపరేటరీ ర్యాంక్స్ వచ్చేసినాయి. మరి ఇక్కడ ఖరగ్పూర్లో ఎస్టీ స్టూడెంట్స్ 1691కి రావటం అయితే జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ అని, బయోలాజికల్ కానీ, బయోటెక్నాలజీ, మెటలర్జీ 1600 కట్. మరి చూసినట్టయితే మరి దావిరాక మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జస్ట్ 2000 రూపీస్ మీకు ఐఐటి కానీ, ఎన్ఐటి, plus GFTI plus triple IT ఏదైనా కానీ మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఫీజు కట్టాలి, మరి కట్ ఆఫ్ ర్యాంక్ ఉంటుంది, పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చేరండి. మరి this is not forcible, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మరి చేరండి. 2000 రూపీస్ మన స్కానర్ పే చేసి మరి ఇక్కడ దీనికి WhatsApp Number, మన WhatsApp Number మనతో మాట్లాడవచ్చు, డైరెక్ట్గా మాట్లాడాలంటే ఎనీ టైం మాట్లాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది కౌన్సిలింగ్ టైం కదా, మీరు ఎవరు ఎనీ టైం Message చేయొచ్చు, మాట్లాడవచ్చు. మిగతా టైంలో అంటే కొద్దిగా రిస్ట్రిక్షన్స్ పెడతాను నేను, ఎక్కువ మాట్లాడను కాబట్టి కౌన్సిలింగ్ టైంలో మీరు డైరెక్ట్ కూడా నాతో కూడా వాయిస్లో మాట్లాడవచ్చు. జరం దీని డిస్క్రిప్షన్లో కూడా ఈ డీటెయిల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఓపెన్ స్టూడెంట్స్కి మరి ఐఐటి మెడ్రాస్లో ఎంత ర్యాంక్ వచ్చింది? ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. ఫిజికల్ హ్యాండిక్యాప్ కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళకి కూడా 25 ర్యాంక్ వరకు జరుగుతుంది, 30, 30 ఇవన్నీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కేటగిరీకి వస్తాయి. ఎలక్ట్రికల్ మ్యాథమెటిక్స్ 2025, మరి అదేవిధంగా ఇది ఓపెన్లో వచ్చేసింది. మరి 25 ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి మీకు ఛాన్స్ ఉందంటే మరి డిఫరెంట్ బాంబేలో కానీ ఖరగ్పూర్లో కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి మంచి ఛాన్స్ ఉంది. 193 వరకు అయితే వచ్చేసింది టాప్లో, 193 వరకు అయితే ఒక ఐడియా కోసం. మరి ఓపెన్లో 332 అమ్మ, మేము మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఐఐటి ఢిల్లీలో జాయిన్ అయ్యారు, 415 జాయిన్ అయ్యారు. మెడ్రాస్ కానీ 496, ఢిల్లీ 625, మరి 810, 810 ఎలక్ట్రికల్ ఇంజనీరింగు 973కి వచ్చింది బాంబే. మీరు ఇవి మీకు కావాలంటే mentorship జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అయితే ఏంటంటే 1-to-1 మీకు పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేస్తాను. This just for idea కోసం మనం వీడియో చేయడం జరుగుతుంది. mentorship జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే ఏంటంటే కావాలంటే ఇవి నోట్ చేసుకోండి, మీరు మీ ఇష్టం, that is up to you. Electrical and computer engineering 1109, ఢిల్లీలో 1240, ఖరగ్పూర్లో 1329, మెడ్రాస్ 1300. ఈ విధంగా డేటా. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ 1726, ఢిల్లీలో ఫిమేల్కి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 1800కు వచ్చేసింది. మరి 23 1, బాంబేలో 24 08 22 2004. మరి ఖరగ్పూర్లో ఇన్స్ట్రుమెంటేషను న్యూట్రల్కి 2481 ఓపెన్. ఇవన్నీ ఓపెన్ స్టూడెంట్స్ అని గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఓపెన్ కేటగిరీలో స్టూడెంట్స్. ఇవి బాంబేలో మరి కాన్పూర్లో రావటం జరిగింది 3300, 3629. ఈ టాప్ 5 ఐఐటీస్ కట్ ఆఫ్స్ బాంబే కానీ 4364, ఇవన్నీ కూడా రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ నేబర్స్కి వాళ్ళకు కూడా ఈ కట్ ఆఫ్స్ కూడా షేర్ చేయండి. This is not entertainment కాదు. 5770 బయోలాజికల్ మంచి మంచి పెద్ద ర్యాంకులు 6008 కాన్పూర్లో, ఖరగ్పూర్లో 6000కు వచ్చింది. ఢిల్లీలో టెక్స్టైల్, ఢిల్లీ టెక్స్టైల్ 6102. ఎవరికైనా టెక్స్టైల్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఎకనామిక్స్ కాన్పూర్ వచ్చింది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ బాంబేలో 6360. ఎనర్జీ ఇంజనీరింగ్ ఫిమేల్ 6,523. ఎక్స్ప్లోర్ చేయాలమ్మా మీరు ఏమేమి బ్రాంచెస్ ఉంటే, మరి ఐఐటిలో ఉన్న బ్రాంచెస్ ఏంటంటే ఎక్స్ప్లోర్ చేద్దాం, ఒకసారి చూద్దాం. మన mentorship జాయిన్ అవ్వండి, మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. బాంబేలో 6,650, మెడ్రాస్ 6,678, ఢిల్లీలో 6,847, కాన్పూర్ బయలాజికల్ 6,900, ఫిజిక్స్ 7,000 వరకు వచ్చింది. మెటలర్జీ 7,000 వరకు వచ్చింది. ఖరగ్పూర్ బయోటెక్ 7,900, Biotech. Kanpur mechanical engineering 4,298, Bombay metallurgical material science 8,900, మరి ఇంజనీరింగ్ డిజైన్ 8,931, మెడ్రాస్లో కెమికల్ ఇంజనీరింగు 9,000 వరకు వచ్చిన వాళ్ళు మెడ్రాస్ వెళ్ళిపోవచ్చు. Chemical engineering ocean, Kharagpur ocean సముద్రంలో సముద్ర ఇంజనీరింగ్ వచ్చేసి 9,000. మరి environmental science IIT environmental science and BS ఇది ఇంజనీరింగ్, ఇది 4 years course 9,000కు వచ్చింది. బాంబేలో మీకు కావాల్సినవి కూడా మంచిగానే ఉంటాయి. మెడ్రాస్లో బయాలజికల్. మరి కాల్ చేయండి, కాల్ చేస్తే మనం 1 to 1 మాట్లాడదాం, అది గుర్తుపెట్టుకోండి. నేను వీడియో చేస్తున్నాను, మీరు వింటున్నారు, అంతేగాని మీరు నన్ను అడగలేరు కదా క్వశ్చన్. కాల్ చేసి మన నంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, మనం కాల్ చేయండి, మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. కాన్పూర్లో 10,000 వరకు అయితే ఎర్త్ సైన్సెస్, ఏరోస్పేస్ ఇంజనీరింగు కాన్పూర్లో 10,000 వరకు అయితే రావటం జరిగింది. మెడ్రాస్లో కూడా మంచిది, Industrial and system engineering, mechanical engineering 10,000 వరకు అయితే వచ్చేసింది. మెడ్రాస్లో కూడా 10,000 వరకు వచ్చింది. బాంబేలో, ఖరగ్పూర్, కాన్పూర్, ఢిల్లీలో టెక్స్టైల్ ఇంజనీరింగ్ 12,000 వరకు వచ్చింది, ఆల్రెడీ చెప్పాను కదా. మరి కాన్పూర్, ఖరగ్పూర్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా. ఫిజిక్స్ కాన్పూర్లో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీరు అక్కడక్కడ చూస్తే మీకేం అర్థం కాదు. ఫిజిక్స్, ఎర్త్ సైన్సెస్ 17,000 వరకు వచ్చింది, 17,000. టాప్ 5 ఐఐటీస్లో ఏదైనా సిఎస్సి చేరవచ్చు, ఏదైనా. మరి సిఎస్సి బాంబేలో రాకపోతే కాన్పూర్, ఖరగ్పూర్కి వెళ్ళిపోండి, ఇబ్బంది ఏమీ లేదు. మరి మంచిది. 22,000 వరకు వచ్చింది అప్లైడ్ జియాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇవి వీళ్ళ ఇక్కడ వీళ్ళకి ప్రిపరేటరీ కోర్స్ అమ్మ. ఇవి పి అంటే ప్రిపరేటరీ ర్యాంకు. ఈ యొక్క ఓపెన్లో కూడా మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి లాగా ఓపెన్లో ఓపెన్, ఈడబ్ల్యూఎస్ వీళ్ళందరికీ ప్రిపరేటరీ ఇవ్వటం అయితే జరుగుతుంది. 12 ప్రిపరేటరీలు, 12 ప్రిపరేటరీలు కూడా 2 2 ర్యాంక్ మంచిగా వస్తే మీకు ప్రిపరేటరీలో వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ ప్రిపరేటరీ కోర్సెస్, ఇవి ఆల్ the best. మరి దీనికి కూడా చూద్దాం, ఈడబ్ల్యూఎస్ ఒకసారి చెక్ చేద్దాం. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఆల్రెడీ సిఎస్సి చూపించాను. సిఎస్సి తర్వాత ఈ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఢిల్లీలో 12 ర్యాంక్ జాయిన్, వీళ్ళందరూ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడి అమ్మ, పీడబ్ల్యూడికి 30 దాకా రావడం జరిగింది. ఢిల్లీలో 74 కోచ్ వచ్చేసింది. మరి 84 ఢిల్లీలో వచ్చేసింది. మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ మెడ్రాస్లో ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ 104, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 116, ఖరగ్పూర్ 138, ఢిల్లీ 156.
178 వచ్చి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మెడ్రాస్ వచ్చేసింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 5 ఇయర్స్ 199, 207. మ్యాథమెటిక్స్ 209కి వచ్చింది. ఈడబ్ల్యూఎస్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఇవి వచ్చినాయి. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్ 228, మ్యాథమెటిక్స్ కంప్యూటర్ 254 వచ్చింది. ఎలక్ట్రికల్ కాన్పూర్ 259, artificial 298, industrial engineering and operations బాంబేలో 303, ఇంజనీరింగ్ అండ్ కంప్యూటేషనల్ 307, అదే 349 ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఖరగ్పూర్ ఆర్టిఫిషియల్ 355, బీఎస్సీ మ్యాథమెటిక్స్ 360, మెకానికల్ ఇంజనీరింగ్ 367, మ్యాథమెటిక్స్ 417, మెకానికల్ ఇంజనీరింగ్ 455 ఎలక్ట్రికల్ బాంబేలో, కెమికల్ ఇంజనీరింగ్ ఢిల్లీలో రావటం 474 ఈడబ్ల్యూఎస్ ర్యాంకింగ్, ఇది గుర్తుపెట్టుకుని ఈడబ్ల్యూఎస్ ర్యాంకింగ్. కాన్పూర్ 506, ఖరగ్పూర్ ఇన్స్ట్రుమెంటేషన్ 510, ఎకనామిక్స్ బ్యాచిలర్ సైన్స్ 525, మద్రాస్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 530, 554 వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఎనర్జీలో ఢిల్లీలో 565, 567 ఫిజిక్స్, ఎనర్జీ ఇంజనీరింగ్ 568, 575 mechanical engineering, chemical engineering 590. మరి ఈడబ్ల్యూఎస్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ 607, ఏరోస్పేస్ ఇంజనీరింగ్ 618 rank, mathematics and computing ఢిల్లీలో 645, ఎకనామిక్స్ కాన్పూర్లో ఎకనామిక్స్ 609, ఢిల్లీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 700, మరి ఖరగ్పూర్ 703, బాంబేలో 706, 707 కాన్పూరు, ఢిల్లీలో 717 engineering physics, Indian Institute of Technology ప్రొడక్షన్లో 722, బాంబేలో ఎలక్ట్రికల్ 753, ఖరగ్పూర్ 757, 769 వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది బాంబేలో. Industrial engineering 772, civil engineering ఢిల్లీలో 778, కెమికల్ ఇంజనీరింగ్ మెడ్రాస్లో 784, Kanpur statistics 800, Kharagpur electrical and electronics communication engineering 802 అమ్మాయిలకు వచ్చేసింది. ఇవి అమ్మాయిల ర్యాంకులు. ఇంజనీరింగ్ ఫిజిక్స్ 803, ఐఐటి మెడ్రాస్లో ఏరోస్పేస్ 837, 37కి ఈడబ్ల్యూఎస్కి రావటం జరిగింది. కాన్పూర్లో 857, ఐఐటి కాన్పూర్లో ఏరోస్పేస్ 825, ఇది కూడా మరి ఈడబ్ల్యూఎస్ ర్యాంకు. ఇది మెడ్రాస్లో 883. మెటలర్జీ చూస్తే బాంబేలో మెటలర్జీ 907, ఖరగ్పూర్ 911, బాంబే ఎకనామిక్స్ 920, ఢిల్లీలో 928, మెడ్రాస్లో 942, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 970, ఖరగ్పూర్ 986, ఎకనామిక్స్, ఏరోస్పేస్ ఖరగ్పూర్ 985 వచ్చేసింది. మరి ఒక్కసారి నోట్ డౌన్ చేసుకోండి, కావాలంటే మీరు ఒక పేపర్ పెట్టుకుని నోట్ డౌన్ చేసుకోండి, మీకు గుర్తుంటాయి. ఇప్పుడు నేను చెప్పింది మీరు వింటే అదేం గుర్తుండదు కాబట్టి ఒక పేపర్ పెట్టుకుని నోట్ చేసుకోండి. Engineering and computational mechanics 1000, 1022 ఇది, 1040 ఇది. బాంబేలో 1060 ఎన్విరాన్మెంటల్ సైన్స్ వచ్చింది. బయోటెక్ 10,000 1040. మరి 1100కి సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది మెడ్రాస్లో. Mechanical engineering, energy engineering వచ్చేసి ఢిల్లీలో 1137 అమ్మాయిలకి. మరి civil engineering 1214, textile engineering 1217, aerospace engineering 1232, engineering design మెడ్రాస్లో dual degree 1237కి వచ్చేసింది. ఇక్కడ మెటీరియల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ 1258, మెటలర్జికల్ 1263, 13 mechanical engineering బాంబేలో వచ్చి 1319కి. మెకానికల్ ఎవరికైతే కావాలో బాంబేలో ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజనీర్ 1328కి వచ్చేసింది. ఇక్కడ 1338కి ఇక్కడ కెమిస్ట్రీ వచ్చింది. బయాలజికల్ సైన్సెస్ 1341, కెమికల్ ఇంజనీరింగ్ 1358, metallurgical materials 1359, biological 1384, mechanical engineering 1385 Madras. Bombay వచ్చి అమ్మాయిలకి 1409, ఏరోస్పేస్ ఇంజనీరింగు 1410, ఖరగ్పూర్ బయోటెక్ 1415, కాన్పూర్ 1436, కెమికల్ ఇంజనీరింగ్ 1438, BSc mathematics వచ్చేసి 1400, కాన్పూర్ కెమిస్ట్రీ వచ్చేసి బిఎస్ 1650, 1600కి. ఇక్కడ మీకు ఇన్స్ట్రుమెంటేషన్ ఖరగ్పూర్లో కూడా వచ్చింది అమ్మాయిలకి. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ అండ్ ఆపరేషన్స్ వచ్చి 1665, కాన్పూర్ మెకానికల్ ఇంజనీరింగ్ 1600, బాంబేలో 1691, ఖరగ్పూర్ 1695, మరి 1701 వచ్చేసింది. ఇండియన్ ఐఐటి బాంబేలో 1323, ఢిల్లీలో లాస్ట్ ర్యాంకు ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ 2000 వరకు వచ్చేసింది. మెటీరియల్ ఇంజనీరింగ్ ఢిల్లీ, కాన్పూర్, ఖరగ్పూర్ 2400, 2700, ఖరగ్పూర్ మెటలర్జికల్ ఫిజిక్స్లో 2800, ఖరగ్పూర్ మైనింగ్ 3400, కాన్పూరు అమ్మాయిలకు వచ్చేసి 3700. అమ్మాయిలకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి వీళ్ళకి ఏం చేశారంటే ప్రిపరేటరీ ర్యాంక్ ఇచ్చారు. ప్రిపరేటరీ ర్యాంకు 11, 1, 44 వరకు ప్రిపరేటరీ ర్యాంక్ అయితే ఇచ్చేసారు. మరి ఓబీసీ చూద్దాం ఎంతవరకు వచ్చింది. మరి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. 2000 రూపీస్ జస్ట్ ఇది ఈ నెంబర్కి కాల్ చేయండి. మరి క్యూఆర్ కోడ్ పేమెంట్ చేసి మన క్యూఆర్ మీరు నంబర్ దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓబీసీ విషయానికి వస్తే ఓబీసీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 10 రావటం జరిగింది. ఇక్కడ 10, 11, 30 దాకా రావటం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 40, 42. మరి ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెడ్రాస్లో వచ్చేసి 207 వరకు అయితే స్టూడెంట్ జాయిన్ అయ్యారు. Mathematics 218, electrical engineering 325, electrical artificial intelligence ఇవి 422, ఎలక్ట్రికల్ ఇంజనీరింగు బాంబేలో 521, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఢిల్లీలో 640, 673కి రావటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే 687 కాన్పూరు ఎలక్ట్రికల్, ఇవన్నీ 700-800 వరకు అయితే ఎలక్ట్రికల్ వచ్చేసింది. తర్వాత మెకానికల్ చేరారు. ఇక్కడ చూడండి, బాంబేలో 900 నుంచి మెకానికల్ చేరారు, 900 మెకానికల్ చేరారు. ఎలక్ట్రికల్ ఇక్కడ ఒక 10,000 అమ్మాయిలు చేరారు. ఎక్కువ మంది మెకానికల్ చేరారు. ఎలక్ట్రికల్ తర్వాత మెకానికల్కే ప్రయారిటీ ఇచ్చారు. ఆర్టిఫిషియల్ నుంచి 1100 అమ్మాయిలకి ఇచ్చారు. ఇంజనీరింగ్ ఫిజిక్స్ మెడ్రాస్లో మెకానికల్ 1100, ఇన్స్ట్రుమెంటేషన్ వెళ్ళిపోయారు. మెకానికల్ తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్ 1300కి వెళ్ళిపోయారు. ఖరగ్పూర్ కెమికల్ ఇంజనీరింగ్ 1300కు వచ్చేసింది. మెడ్రాస్లో ఏరోస్పేస్ 1400కు వచ్చిందమ్మా. తర్వాత మద్రాసు ఐఐటి బాంబేలో ఏరోస్పేస్ 1577, ఏరోస్పేస్ మెడ్రాసు 1655, ఖరగ్పూర్ మెకానికల్ 1721, ఢిల్లీలో ఢిల్లీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 1800కు వచ్చింది. పవర్ అండ్ ఆటోమేషన్ అంటే 1837కి వచ్చేసింది. మరి ఖరగ్పూర్ 1979, కాన్పూర్ 1980, మెడ్రాసు ఇది 2054, ఇది కెమికల్ ఇంజనీరింగ్ వచ్చేసింది. ఢిల్లీలో 2063, ఢిల్లీ ప్రొడక్షన్ అండ్ ఇంజనీరింగ్ 2001. మరి OBC NCL Kanpur mathematics and computing ఇక్కడ లక్కీకి ఎవరైతే మరి మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ సిఎస్సి రాలేదో ఇక్కడ 2300 ఇక్కడ కాన్పూర్లో కూడా చేరవచ్చు. ఖరగ్పూర్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉంది 2426. మరి మెటీరియల్ ఇంజనీరింగ్ 2900 592. ఐఐటి ఎన్విరాన్మెంటల్ సైన్స్ వచ్చింది. మరి బాంబేలో వచ్చి మెకానికల్ ఇంజనీరింగ్ 2722. బయోటెక్ 2700కి వచ్చేసింది. ఎవరైనా బయోటెక్ చేరాలంటే మరి ఐఐటి బాంబేలో ఐఐటి స్టాంప్ కావాలంటే ఐఐటి ఢిల్లీలో ఉంది బయోటెక్. మద్రాస్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ 3210. మద్రాస్ నేవల్ ఆర్కిటెక్చర్ సముద్రంలో ఆర్కిటెక్చర్ 3212. షిప్ ఇంజనీరింగ్ అవన్నీ ఉంటాయి, ఓషన్ ఇంజనీరింగ్ వస్తాయి. తర్వాత మద్రాస్ బయోలాజికల్ 3300, ఖరగ్పూర్ ఇన్స్ట్రుమెంటేషన్ 3448, కాన్పూర్ బయోటెక్ 3000 చిల్లరకు వచ్చేసింది. కాన్పూర్ ఫిజిక్స్ ఈ విధంగా వచ్చింది 3700. మరి Indian Institute of Tech Kharagpur OBC NCL. మరి biotech Indian Institute of Technology energy 3800. ఇక్కడ 4000కి అయితే ఇది వచ్చేసింది 4200. ఎకనామిక్స్ కాన్పూర్లో 4211, ఢిల్లీలో 4329, ఖరగ్పూర్ ఫిజిక్స్ వచ్చి 4600 ఆ రేంజ్లో వచ్చేసింది. సివిల్ ఇంజనీరింగ్ 4700 వచ్చింది. ఖరగ్పూర్ 5000 వరకు వచ్చేసింది. ఢిల్లీలో 3280. కెమిస్ట్రీ ఖరగ్పూర్లో 3000 5375. ఈ విధంగా మెటలర్జికల్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ రావటం అయితే జరిగింది. సివిల్ ఇంజనీరింగ్, నావల్ ఆర్కిటెక్చర్ మెడ్రాస్లో ఓబీసీ ఎన్సీఎల్ ఫిమేల్ కోటాకి 6780 వచ్చేసింది. ఇది డేటా. బయోటెక్ 6000 వరకు వచ్చేసింది. చివరి ర్యాంక్ వచ్చేసి 9000 వరకు వచ్చేసింది అమ్మ. 9000 ఎవరైతే ఓబీసీ ఎన్సీఎల్ చివరి. ఇవన్నీ ప్రిపరేటరీ కోర్సెస్. 106కి ప్రిపరేటరీ ఇచ్చారు, 135కి ఇలా ప్రిపరేటరీ ర్యాంకు, 63కి ప్రిపరేటరీ. ఎవరైతే ప్రిపరేటరీ ర్యాంకు 100 లోపు ఉండారో వాళ్ళకి సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎస్సీ స్టూడెంట్స్కి వస్తే ఆల్రెడీ సిఎస్సి చూపించాం కదా. ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 3 9 3 9 వాళ్ళకే వచ్చినాయి ఎస్సీ స్టూడెంట్స్కి. ఒకటి మ్యాథమెటిక్స్ కంప్యూటింగు, మరి ఒకటి ఖరగ్పూర్లో వచ్చింది, ఢిల్లీలో వచ్చింది. ఢిల్లీలో 164, 171 ఏమో ఇవి ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ 185కి వచ్చేసింది. 198 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. 203 ఇది ఎస్సీ ర్యాంక్ అమ్మ, గుర్తుపెట్టుకుని. షెడ్యూల్ క్యాస్ట్ ఆర్టిఫిషియల్ 237కి వచ్చేసింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 288, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 372, ఖరగ్పూర్ 390కి ఎలక్ట్రికల్ 3 ఈసీ రావటం జరిగింది. ఖరగ్పూర్ ఈసీ రావటం 407. Engineering and computational mathematics mechanical engineering బాంబేలో 476 వచ్చేసింది. మీరు ఐఐటి మెడ్రాస్లో మెకానికల్ ఇంజనీరింగ్ 509, 534, 544. బిఎస్ ఐఐటి ఢిల్లీలో కెమికల్ వచ్చేసి 655కి వచ్చేసింది. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ బాంబేలో 678, ఖరగ్పూర్ ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ 782, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఢిల్లీలో 829, బాంబేలో ఢిల్లీలో సివిల్ ఇంజనీరింగ్ 852, మెడ్రాస్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్. ఎవరికైనా ఎస్టీ స్టూడెంట్, ఎస్సీ స్టూడెంట్స్ మనకు సబ్స్క్రైబర్ ఒకళ్ళు మన మెంటర్షిప్లో ఉండేవాళ్ళు అడిగారు. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ 900 ర్యాంక్ వరకు వచ్చేస్తుంది. 900 ఏరోస్పేస్ ఇంజనీరింగ్ మన సబ్స్క్రైబర్లు కూడా అడిగారు, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మరి ఖరగ్పూర్లో మెకానికల్ 966, ఏరోస్పేస్ 987 కాన్పూరు. ఇలా బాంబేలో ఎనర్జీ ఇంజనీరింగ్ 990, బాంబేలో ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ 1999, కాన్పూరు స్టాటిస్టిక్స్ 1052, మెకానికల్ ఇంజనీరింగ్ 1066, ఢిల్లీలో ఇంజనీరింగ్ ఫిజిక్స్ 1117, ఇక్కడ 1200 వరకు వచ్చేసింది. కెమికల్ ఇంజనీరింగ్ 1200 వచ్చేసింది, 1307. మరి వీడియో కూడా లెంత్ అయిపోయింది కాబట్టి మనం స్పీడ్ 1341, మ్యాథమెటిక్స్ 1405, 1474 ఇవి. సివిల్ ఇంజనీరింగ్ 1509 అమ్మ. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఖరగ్పూర్ వచ్చి 1500 వరకు వచ్చేస్తుంది. మెడ్రాస్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ 1699, కాన్పూరు ఉంది చిన్న పిల్ల. ఢిల్లీ, ఇవి ఢిల్లీ డేటా రావటం జరిగింది. మరి ఇది ఎస్సీ స్టూడెంట్స్కి సంబంధించిన ఫిజిక్స్ కానీ, ఓషన్ టెక్నాలజీ ఎక్స్ప్లోరేషను ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆల్ the best students. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది mentorshipలో జాయిన్ అయిన వాళ్ళకి 2000 రూపీస్ పే చేసి మన నంబర్కి అయితే కాల్ చేయండి. నంబర్కి కాల్ చేసి ఇక్కడ మనకి క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఇది క్యూఆర్ కోడ్కి పేమెంట్ చేసేస్తే సరిపోతుంది. All the best, thank you, bye, all the best.